తెలంగాణ ప్రజలకు ఊహించని షాక్. ఇక నుంచి ప్రతి నెల ఆస్తి పన్ను. అవును, చెత్త సేకరణ రుసుమును నియంత్రణ. సీఎం ఆదేశాలతో అధికారుల కసరత్తు. ప్రభుత్వ సేవలకు ప్రజలు చెల్లిస్తున్న రుసుములు, పన్నులను సరళీకృతం చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. వారిపై ఆర్థిక భారం పడకుండా స్థానిక సంస్థలు, ఇతర శాఖలు ఆదాయాన్ని పెంచే మార్గాన్ని అన్వేషణ అయితే బిగిస్తూ ఉంది. అయితే తాజాగా జరిగిన ఓ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా ఆదేశించారన్నమాట. ఈ నేపథ్యంలో ఇతర ప్రభుత్వ శాఖలు కసరత్తు ప్రారంభించాయి. విద్యుత్ ఛార్జీలు కావచ్చు, నల్లా బిల్లులు మాదిరే ఆస్తి పన్నును కూడా నెలవారీ వసూలు చేయటం, పన్ను విలువలను వాస్తవీకరణ చేయటమే ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 6 నెలలకు ఒకసారి ప్రభుత్వ ఆస్తి పన్ను విధిస్తూ ఉండగా ఏడాదికి ఒకసారి చెల్లిస్తూ ఉన్నారు. పురపాలక శాఖ జిహెచ్ఎంసి చట్టంలోని ఆ నిబంధన సవరించి నెలకొకసారి ఆస్తి పన్ను విధించాలనే ఆలోచనలో అధికారులు ఉన్నట్లు తెలుస్తుంది. రోజువారీ చేపట్టే ఇంటింటి చెత్త సేకరణ రుసుము కొన్ని కాలనీల్లో 50 రూపాయలు ఉండగా మరికొన్ని చోట్ల 100 రూపాయలు ఉంది. ఆ తర్వాత 150 రూపాయలు కూడా ఉంది. అయినా నిత్యం చెత్త సేకరణ జరగట్లేదని ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. చెత్త సేకరణను మెరుగుపరచడం, రుసుమును నియంత్రించడంపై అధికారులు దృష్టి పెట్టారు. నిర్మాణాలకు 1200 లోపు ఆస్తి పన్ను ఉంటే 101 రూపాయలు మాత్రమే చెత్త చెల్లిస్తే సరిపోతుందని సర్కార్ అయితే చెప్తూ ఉందన్నమాట. అయితే కొందరు ఇంటి విస్తీర్ణాన్ని తక్కువగా రాయిస్తూ అనుచిత లబ్ధి పొందుతూ ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జలమండలి తాగునీటికి ప్రతి నెల బిల్లు వసూలు చేస్తుంది. నెలకు 20,000 లీటర్ల తాగునీటిని ఉపయోగించుకుని ఇళ్లకు ఉచిత నీటి పథకాన్ని అమలు చేస్తుంది. నెలకు 200 లీటర్ల లోపు వినియోగించుకున్న ఇళ్లకు ఉచిత విద్యుత్ పథకం అమలు అవుతుందన్నమాట యూనిట్లు. ఇక పైప్ లైన్ ద్వారా వంట గ్యాస్ సరఫరా చేస్తే దాన్ని నెలవారీగా వసూలు చేయొచ్చు. యూపీఐ ద్వారా రుసుములు చెల్లింపు విధానాలను మరింత సులభ సరళీకరణం చేయవచ్చు అని చెల్లింపులు ఒకే వేదికపై ద్వారా జరిగే సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకురావాలని చూస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా ఇక్కడ నుంచి నెల నెల ఆస్తి పన్ను అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది తెలంగాణలోని. సో చూడాలి మరి ఎంత వసూలు చేస్తారు ఏంటనేది. ఇది లేటెస్ట్ అప్డేట్. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.